భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ జాతీయ ఐక్యత మరియు దేశ ఉజ్వల భవిష్యత్తుకు పాటుపడిన మహానేత, విద్యావేత్త, ప్రఖ్యాత రాజనీతిజ్ఞుడు, భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ అని ఆయన సేవలను కొనియాడారు. అఖండ భారతమే ఆదర్శంగా, దేశ ప్రజల సంఘటితమే సిద్ధాంతంగా పనిచేసిన కర్మశీలి, ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చలేగా అని నినాదించిన ధైర్యశాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు భారత సురక్ష సమితి నాయకులు పాల్గొన్నారు.
ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఈ యొక్క ప్రధానమంత్రి ఏదైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూ పరిపాలిస్తున్న రోజుల్లో ఈయన కూడా కేంద్రంలో మంత్రివర్గంలో సభ్యుడై ఉన్నాడు. అలాగే కాంగ్రెస్ యొక్క ఈ స్వాతంత్ర్య సమర పోరాటంలో కూడా ఈ యొక్క డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పాల్గొన్నాడు. బెంగాల్ నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహించాడు. భారతీయ జనసంఘానికి ఈయన వ్యవస్థాపకుడు. ఈ దేశంలో కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వటం అనేది ఈ యొక్క దేశంలో చెల్లదు అని మొట్టమొదటగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రవచించాడు. సంపూర్ణమైనటువంటి భారతదేశం ఇంకా సాధించే దిశలో మన యొక్క ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ప్రారంభం చేశారు. ఈ 370 ఆర్టికల్ రద్దు చేయడం కూడా మనం గర్వించాల్సినటువంటి విషయం. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని ఈరోజు స్మరించుకోవటం అనేది భారత్ సురక్షా సమితి ఒక కనీస బాధ్యతగా గుర్తెరిగి ఈరోజు జరుపుకుంటున్నాం.
జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. సో ప్రముఖ జాతీయవాద నాయకుల్లో కూడా ముఖ్యమైనటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. గొప్ప హిందుత్వవాది, హిందూ జాతీయ వీర సావర్కర్ లాగా గొప్ప హిందుత్వ, హిందూ జాతీయవాద భావాలు కలిగినటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈయన 1944 లోపల హిందువుల తరఫున మాట్లాడినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొంది 1944 లోపల హిందూ మహాసభకు కూడా అయినటువంటి వ్యక్తి.
అదే తింటున్నారు బిర్యానీ బిర్యానీ.
ఈయన ఇంతకుముందు చెప్పినట్టుగా, అన్న చెప్పినట్టుగా ఆయన బెంగాల్కు 2 సార్లు రాష్ట్ర శాసనసభకి మరియు కేంద్ర శాసనసభకి కూడా ఎన్నికై రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా కూడా పదవి బాధ్యతల్ని నిర్వహించినటువంటి వ్యక్తి.
అనాథ చేస్తాడు కదా వాడు గుంటూరు అది బిర్యానీ. చెప్పినా ఇంటలేరు, మనమే పోయి తింటారు హిందువు.
భారతదేశంలో పట్టే మొట్టమొదటిసారిగా ఒక హిందుత్వ రాజకీయ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తిగా ఆయన చిరస్మరణీయమైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క వర్ధంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి హిందుత్వవాద జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మళ్ళీ ఈ దేశంలో కూడా జన్మించి హిందుత్వ భావాలని విస్తరింపజేయాలని చెప్పి సురక్ష సమితి తరఫున కోరుకుంటూ జై హింద్.